రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వం తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచిందని టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి ఉట్ల సురేందర్ నాయుడు అన్నారు. శనివారం ఆయన ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలను తీవ్ర ఇబ్బందికి గురి చేశారని ఆరోపించారు. తిరుపతిలో విద్యుత్ ఛార్జీలు పెంచారని నిరసన కార్యక్రమం చేశారని, అది నిరసన కార్యక్రమంలా లేదని బల నిరూపణ కార్యక్రమంలా ఉందని ఎద్దేవా చేశారు. సర్కార్ చేసిన తప్పిదానికి విద్యుత్ సంస్థలతో ముందుగా చేసుకున్న ఒప్పందాల మేరకే నేడు విద్యుత్ పెంచాల్సిన పరిస్థితులు ఉన్నాయని, వీటిని కూడా తగ్గించే విధంగా కూటమి ప్రభుత్వం సమాయత్తం అవుతుందని స్పష్టం చేశారు. జగన్ తప్పు చేయకుంటే అసెంబ్లీకి వచ్చి విద్యుత్ ఛార్జీల పెంపు ఆరోపణలపై చర్చ ఎందుకు పెట్టారని ప్రశ్నించారు. ఇకనైనా వైసీపీ పార్టీ వారు విద్యుత్పై మాట్లాడుకుంటే మంచిదని హితవు పలికారు. ఈ మీడియా సమావేశంలో ఆర్సీ మునికృష్ణ, కరాటే చంద్ర, సుబ్బు యాదవ్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాల్లో ఆయన అధికారంలోకి వచ్చినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన అధికారం చేపట్టిన నాటు నాడు విద్యుత్తు ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల లోటులో చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు లోటు బడ్జెట్టే కాకుండా విద్యుత్తులో కూడా ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల లోటు బడ్జెట్లో స్టార్ట్ అయ్యి రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదికి ఆయన దిగిపోయే నాటికి పన్నెండు మిలియన్ యూనిట్ల మిగులు విద్యుత్తో వీళ్ళకి అధికారాన్ని ఇచ్చినాడు. వీళ్ళకి అధికారాన్ని ఇస్తే ఈ ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా ఒక యూనిట్ కూడా ఉత్పత్తిని వీళ్ళు సాధించిన పాపాన పోలా. ఒక జల విద్యుత్ యూనిట్ని కానీ, అదేవిధంగా సోలార్ ప్లాంట్లు కానీ, అదేవిధంగా పవన విద్యుత్తులు కానీ ఏవి కూడా ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఒకటి కూడా స్థాపించాల, ఒక యూనిట్ కూడా అదనంగా ఉత్పత్తిని పెంపొందించాల. పెంపొందించకపోగా చంద్రబాబు గారు ఏదైతే పీపీఏలు ఆ రోజు ఐదు రూపాయల ఇరవై పైసలకు చేసుకుంటే అది లాంగ్ టర్మ్లో ఈయనొచ్చి రివర్స్ టెండరింగ్ పేరుతో దాన్ని తీసేసి దాని తర్వాత కాలంలో ఇదే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు. ఏం చెప్పాడు? ఆ రోజు ఐదు రూపాయల సమ్ చేంజ్తో చేసుకునింది ఎక్కువ అని చెప్పి వీళ్ళు అవన్నీ కూడా రివర్స్ టెండరింగ్లో దాన్ని క్యాన్సిల్ చేస్తే, తదునానంతర కాలంలో ఇరవై రూపాయలు పెట్టి మేము కొనాల్సి వస్తూ ఉంది ఇతర రాష్ట్రాల నుండి విద్యుత్తును ఒక యూనిట్ అని. అంటే ముందు చూపు లేకుండా ఈయన చేసిన పాపానికి తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నెత్తిన మోయలేని భారాన్ని పెట్టి, అది కూడా ఒక సంవత్సర కాలంలో ఏదైతే గృహ విద్యుత్తు వాడతారో దాన్ని స్లాబ్గా తీసుకొని దాని మీద మళ్ళా ట్యాక్స్ చేసి సంవత్సరం ఎండింగ్లో బిల్లు కలిపి చేసేది.
మాట్లాడతారా? మాట్లాడతావా? మాట్లాడతావా? మీరు మాట్లాడండి సార్.
ఈ విధంగా చేసేసి మళ్ళా ఈరోజు చంద్రబాబు గారు అధికారంలో చేపట్టిన నాటికి ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ లోటు విద్యుత్తులో చంద్రబాబు గారు పరిపాలన.